ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఒకటి ప్రభువు దినం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఇరవై మూడు వచనాలు. నీవు నా ముఖము చూడజాలవు, నా ముఖము నీకు కనబడదు. వ్యాఖ్యాన అంశం ఆయన ముఖము ఆయన మహిమ, రెండవ భాగం. వ్యాఖ్యాన అంశం ఆయన ముఖము ఆయన మహిమ, రెండవ భాగం. వ్యాఖ్యానం: శ్రేష్టమైన సత్యములు, శుభప్రదమైన సత్య సంభవములు మనము మరువక ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకునిచుండుట మనకెంతో అవసరం. ఎందుకనగా ఇట్టి ప్రామాణ్య సిద్ధాంత సత్యములను ఉన్నవి ఉన్నట్టుగా చెప్పని వారి మధ్య, వాటిని ఒప్పుకొని వారి మధ్య మనం ఉన్నాం. అనేకులు ఇట్టి సత్యాలను ఎరుగుదాం అని చెప్పుకొని వాటి శక్తిని ఎరిగి ఉన్నట్లుగా ఒకప్పుడు కనబడినా ఇప్పుడు వాటి నిజాయితీని, సువార్త వలన కలిగిన ఆత్మానంద అనుభవాన్ని కోల్పోతున్న కాలంలో మనం ఉన్నాం. అందుచేత మనం ప్రతిదినం మన ప్రభువును గూర్చి, ఆయన మన కొరకు చేసిన పుణ్యకార్యమును గూర్చి తలంచుకొనుచూ ఉండాలి. అలాగూ చేస్తూ ఉండటం మనకెంతో మేలు. సమస్త జ్ఞానానికి మించిన ఆయన ప్రేమామృత ధారలు దినదినం నూతనంగా త్రాగుతూ ఆయన సహవాసంలో నడుచుకుంటాం మనకెంతో మేలు. మన ముందు దూరంలో కాదు, బహు దగ్గరలో ఏముంది? మోషే ప్రభువు ముఖము చూడలేకపోయాను, ప్రభువు మహిమను పొందలేకపోయాను. ధర్మశాస్త్రం ప్రభువు ముఖం చూచే శ్రేష్టమైన స్థితికి కానీ దృశ్యానికి కానీ మానవుని తేలేకపోయింది. ప్రభువు మహిమలో పాలు పొందేవానిగా చేయలేకపోయింది. అయితే అట్టి కార్యం ఆయన కృప చేయగలిగింది. ఇప్పుడు మనం ప్రభువు ముఖమును చూచుటకు, ఆయన మహిమను చూచుటకు ఆశ కలిగి ప్రార్థించగలం. ఎలాగంటే ఆ భాగ్యం మనకు వాగ్దానం చేయబడి ఉంది. ఆయన ఉన్నట్టుగానే మనం ఆయనను చూతుము అని మొదటి యోహాను పత్రిక మూడు రెండులో చూస్తున్నాం. అంతేకాదు, ఆయన దాసులు ఆయన ముఖదర్శనము చేయుచుందురు అని ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో చూస్తున్నాం. మనం ఆయన ముఖదర్శనం చేసుకునే శ్రేష్టమైన సమయం ఎప్పుడో అని ఎంతో ఆలోచించినప్పుడు ఆయనను ప్రేమించువారి హృదయాలు ఉద్వేగంతో కొట్టుకుంటూ ఆయన చక్కని ముఖం, మహిమగల ముఖం మన నిమిత్తం మన పాపాలను బట్టి బహు వికారమాయను కదా, అవమానపరచబడిన కదా. ఇప్పుడైతే ఆయన ముఖం దేవుని సన్నిధిలో శ్రేష్టమైన ముఖం, అతి సుందరమైన ముఖం, మహా మహిమగల ముఖం.
ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, రోజంతటిలో కొన్ని క్షణాలైనా పలుమారు నీవు నీతో ఈ మాటలు చెప్పుకో. ఆయన ఉన్నట్టుగానే నేను ఆయనను చూతును, నేను ఆయన ముఖదర్శనము చేసుకొందును అని. నీవు అలాగ చేయటం వలన అలసి ఉన్నప్పుడు సేదతీర్చి ఉత్సాహం కలిగించే చల్లని పానీయం సేవించినట్లుంటుంది. పరిశుద్ధాత్మ నీ హృదయాన్ని ఆనందంతో నింపుతాడు. మన ప్రభు తన వారి కొరకు ప్రార్థించెను కదా. ఏమని ప్రార్థించెను? వారు ఆయన మహిమను చూచుచూ ఆయన యొద్ద ఆయనతో కూడా ఉండవలెను అని యోహాను సువార్త పదిహేడు ఇరవై నాలుగు. ప్రభువు ఇప్పుడు కూడా ఇంకా ఆయన విమోచించిన ప్రజల కొరకు, వారి మహిమగల భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి, మనం ఆయనతో కూడా ఉండాలని. రెండు, ఆయన ఉన్నట్లుగా మనలను ఆయన చూడాలని ఆశ గలవాడై ఉన్నాడు. సొలొమోను పాటలో ఒక చక్కని వచనం ఉంది, చూస్తారా? ప్రేమతో ఆయనను వెతికే హృదయానికి అది అమూల్యమైన మధుర వచనం. పరమగీతములు రెండవ పరమగీతం పద్నాలుగో వచనం. బండ సందులలో ఎగురు పావురమా, పేట బీటులను ఆశ్రయించున పావురమా, నీ ముఖము నాకు కనబడనిమ్ము అని. ఆయన ముఖము ఆయన మహిమ. మనం ప్రతిదినము ఆయన ముఖమును ఆయన మహిమను జ్ఞాపకము చేసుకున్నట్లుగా పరిశుద్ధాత్ముడు దినదినము మన తలంపులను పాలించునుగాక. ఫలితంగా మనం ఆయనకు తగినట్లు నడుచుకుందాంగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.